ధర్నా చౌక్ వద్ద నిర్వహించిన బీసీల మహాధర్నా కార్యక్రమంలో జవహర్ నగర్ మాజీ Mayor Kavya గారు ఉన్నారు. చెప్పండి మేడం, ఈ బీసీలకు సంబంధించి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇవాళ తెలంగాణ మొత్తం, ఏవత్ తెలంగాణ మొత్తం కూడా చూస్తున్నది ఒకటే, మాకు బీసీలకి 42% రిజర్వేషన్ కల్పించాలని. ఎందుకంటే ఇది దాదాపు మేము brs హయాంలో ఉన్నప్పటి నుంచి కొట్లాడుతున్నాము. దానికి kcr గారు సానుకూలంగా స్పందించి ఇవాళ 42% రిజర్వేషన్ తీర్మానం ఆమోదించి దాన్ని క్యాబినెట్కి పంపించడం కూడా జరిగింది. అక్కడ కూడా తీర్మానం తీసుకోవడం జరిగింది. సో ఇది కాకుండా kcr గారు ఇవాళ బీసీలను గుర్తించారంటే అది kcr గారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇవాళ చూసుకున్నట్లయితే బీసీలకి కోకాపేటలో 100 కోట్లు ఎకరం ఉన్న జాగని ఇవాళ మాకు బీసీలకి, గొల్ల కురుమలకే కానీ ముదిరాజులకే కానీ ప్రతి ఒక్క బీసీ కులాలకి 5-5 ఎకరాల జాగా కేటాయించిందంటే అది ఒక kcr సార్తో ఘనతనే అని తెలియజేయొచ్చు. అలాంటి kcr గారు ఇవాళ మాకు బీసీలకి పెద్దపీట కల్పిస్తే దాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ హయాంలో అది మేం చేసాం మేం చేసామని చెప్తున్నారు. ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మేమైతే ఇది 42% రిజర్వేషన్ కల్పించేంత వరకు కూడా ఈ పోరాటం అనేది ఆపము. రానున్న రోజులలో బీసీ అనేది ఒక పెద్ద గలం ఏర్పాటు పడుతుందని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.